విజయవాడలో ఇంకా చాలా భాగం వరద నీటిలోనే చిక్కుకుని ఉంది. మారుమూల ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టడం చాలా కష్టంగా మారింది. దీంతో ఈ ప్రాంతాల్లో చిక్కుకున్న బాధితులకు ఆహారము, మందులు అందించడానికి డ్రోన్లను రంగంలోకి దించింది ఏపీ సర్కార్. దానికి సంబంధించిన ఏఆర్ గ్రాఫిక్స్ని మీరు చూస్తున్నారు. విజయవాడ సింగ్ నగర్లో ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. ఆహారం లేక జనం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోజుకు వేలల్లో సంపాదించే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా సరే, కోట్ల రూపాయలు టర్నోవర్ చేసే కోటీశ్వరుడైనా సరే ఇప్పుడు ఆహారం కోసం చేయి చాస్తున్నాడు, సాయం చేయనట్టు అర్థిస్తున్నారు. ప్రకృతి ప్రకోపిస్తే మానవుడికి ఎలాంటి పరిస్థితులు వస్తాయో, మనం ఎంత అల్పజీవులమో ఇట్టే అర్థమవుతోంది. అందుకు ఇలాంటి ఉదాహరణలే తార్కాణం. పలు కాలనీలకి ఇంకా తాగునీరు చేరట్లేదు. ప్రస్తుతం ముంపు ప్రాంతాల్లో ఐదు హెలికాప్టర్లు, డ్రోన్లతోటి ఆహారాన్ని సరఫరా చేస్తున్నారు. పెద్ద ఎత్తున ప్రభుత్వం పాలు, వాటర్, ఆహార పొట్లాలు అందించే ప్రయత్నం చేస్తోంది. లక్షలాది మంది బాధితులు ఉండడంతో ఈ ఉదయం నుంచి ఆహార పంపిణీని స్పీడప్ చేశారు. చివరి వ్యక్తి వరకు కూడా ఇవ్వాలని సీఎం కంకణం కట్టుకున్నారు. సిబ్బంది వెళ్లలేని ప్రాంతాల్లో హెలికాప్టర్లని, డ్రోన్లని కూడా బాధితులకు ఆహారం పంపిణీ చేయడానికి వినియోగించమని చెప్పి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో బాధితులందరికీ ఆహారం అందించడంపై దృష్టి పెట్టాలని సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు డ్రోన్లను రంగంలోకి దించి ఫుడ్ ప్యాకెట్స్ని డ్రోన్ల ద్వారా వాళ్ళ బిల్డింగ్స్ మీద జారవిడిచే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సత్య అందిస్తారు.
ఇంకా విజయవాడలో చాలా గ్రామాలంతా కూడా వరద ముంపులోనే ఉన్న నేపథ్యంలో ఆకలి కేకలు వినిపిస్తున్నాయి. అయితే స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కానివచ్చు, సిబ్బంది కానివచ్చు, ఆహార పొట్లాలని నేరుగా ఇళ్ళ కానీ తీసుకెళ్ళి కానీ లేదంటే నేరుగా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు. పెద్ద ఎత్తున లారీల్లోంచి విసిరేస్తున్నటువంటి పాల ప్యాకెట్లని ఒకసారి చూడొచ్చు. అక్కడి నుంచే అంటే ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకోకుండా ఆ పెద్ద ఎత్తున వాళ్ళ వాహనాల్లోంచి ఏ రకమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయో చూడొచ్చు. అంటే ఒక పక్క విడివిడిగా ఇవ్వలేమంటూ కూడా అధికారులు చెప్తుంటే, మరో పక్క పెద్ద ఎత్తున గుంపుగా ఆ పాల ప్యాకెట్లన్నీ విసిరేస్తున్నటువంటి స్థానికుల మీద విసిరేస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇక్కడే కాదు, స్థానికంగా మరొక వెహికల్ కూడా ఉంది. అక్కడ కూడా ఒక్క పాల ప్యాకెట్ కోసం వాళ్ళు ఎంత ఆర్జిస్తున్నారో మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. అంటే ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూసుకోవచ్చు. వీళ్ళకి ఎక్కడా కూడా బయట షాపుల్లో పాలు కానీ కనీసం వాటర్ బాటిల్ కానీ దొరకని పరిస్థితి నేపథ్యంలో చేతులు ఆర్జించి వీళ్ళందరికీ అనేక ఉన్నత సంబంధులైనప్పటికీ ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తం ఇళ్లలోకి నీరు చేరిపోవడము, గత రెండు రోజుల నుంచి కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఈ రకంగా వాళ్ళు చేతులు చాచి ముప్పై రూపాయల పాల ప్యాకెట్ కోసం వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారో చూసుకోవచ్చు. వాళ్ళందరికీ గుంపు గుంపులుగా అవన్నీ కూడా ఇసిరేస్తున్నటువంటి దృశ్యాలు. అంటే కొంతమందికి మాత్రమే అందుతున్నాయి, చాలా మందికి అందట్లేదు అనేది స్థానికంగా ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్తో పాటు స్థానిక పక్కనే ఉన్నటువంటి పలు గ్రామాలకు సంబంధించి అంటే వరద ముంపులో ఉండిపోయినటువంటి అందరికీ అందట్లేదు. కేవలం ఈ పైన బ్రిడ్జ్ మీద ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఇక్కడ అందుతున్నాయంటున్నారు. చాలా మందికి ఇక్కడ ఎవరికి కొన్ని కొన్ని చోట్ల మాత్రం అందితే మాకు ఎక్కడా కూడా వాటర్ బాటిల్ కూడా లేదనేది పరిస్థితులు ఇక్కడ ఉన్నాయని చెప్తున్నారు. మరి కొంతమందికి డ్రోన్ల సహాయంతో ఈ ఫుడ్ని పంపిణీ చేసేందుకు డ్రోన్లను కూడా ఏదైతే ఫుడ్కు సంబంధించినటువంటి వాటిని డ్రోన్లో పంపించేందుకు ఇక్కడ సిద్ధం చేస్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. ఒక పక్క మాన్యువల్గా పంపి పంపి పంపిణీ చేసేటువంటి పరిస్థితి ఇక్కడ లేకపోవడంతో డ్రోన్ల సహాయంతో వీళ్ళకి ఇక్కడ ఫుడ్ని పంపించే ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దాదాపుగా కొన్ని పదుల సంఖ్యలో డ్రోన్లు తీసుకొచ్చారు. వీళ్ళకి డ్రోన్ల సహాయంతో ఇదంతా కూడా అందించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మరొక పాల వ్యాన్ దగ్గర ఇదే పరిస్థితి. పెద్ద ఎత్తున వీళ్ళకి సంబంధించినటువంటి ఆహార పొట్లాల పంపిణీ కొనసాగుతుంది. స్థానికంగా ఉన్నటువంటి పడవల్లో ఒక పక్క ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు పంపిణీ చేస్తున్నప్పటికీ డ్రోన్ పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. డ్రోన్కి సంబంధించి ఆ ప్యాకెట్ని వీటికి డ్రోన్కి అటాచ్ చేసి ఈ డ్రోన్ల సహాయంతో అంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క డ్రోన్ని టెక్నాలజీ ద్వారా యూజ్ చేసి దీనికి సంబంధించి ముంపులో ఉన్నటువంటి గ్రామాలకి పంపిణీ చేసేటువంటి పరిస్థితులు ఇక్కడ ఉంటాయి. ప్రస్తుతం ఇంకా ఇక్కడ చూడొచ్చు, మరొక వ్యాన్ దగ్గర కూడా పాల ప్యాకెట్లు ఏ రకంగా ఇస్తున్నారో చూడొచ్చు. అంటే చేతులు ఆర్జించి మరి అడుగుతున్నటువంటి పరిస్థితి. ఒక పక్క చాలా మంది నీళ్ళల్లో వీధి వీధికి ఉండిపోతే వీళ్ళకి బ్రిడ్జ్ మీదే కిలోమీటర్ల మేర చాలా మంది ఉండిపోయారు. వాళ్ళకి ఈ పాలు ఇవన్నీ పంచుతున్నటువంటి దృశ్యాలు ఏ ఒక విలయం అంటే ఒక ఉప్పెన వచ్చి ఏ రకంగా కొన్ని రోజుల పాటు నీటిలో ఉండిపోతారో ఆ రకమైన పరిస్థితులు చాలా బాధ కలిగించే అంశాలన్నీ కూడా విజయవాడలో ప్రతి వీధికి, ప్రతి బ్రిడ్జ్ మీద, ప్రతి వాహనం దగ్గర కనిపిస్తున్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి.
Wonderful job.